Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to sk rameeza vlog. నేను మీ రమీజాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఇంక ఇక్కడైతే మా ఆడపడుచు అయితే సజ్జపూర్లు అయితే చేస్తున్నారండి. ఆ రెసిపీ అయితే మీతో షేర్ చేస్తున్నాను. అయితే సజ్జపూర్లు బాగా చేస్తారండి. ఆ రెసిపీ మీతో షేర్ చేద్దాం అనుకున్నాను, ఇప్పటికైతే కుదిరింది. ఫస్ట్ అయితే బెల్లాన్ని 1 కేజీ తీసుకొని ఇలా దంచుకొని బౌల్లో వేసుకొని బెల్లం మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఆ తర్వాత ఇలా యాలక్కాయలు దంచుకొని వేసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఉప్పు అయితే తగినంత వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలండి. సజ్జ పిండి కోసం సజ్జలు వచ్చేసి 3 కిలోలు తీసుకున్నారు. హాఫ్ కిలో బియ్యాన్ని అయితే తీసుకున్నారండి. ఆ రెండింటిని ఇలాగా మెత్తగా పిండిలా పట్టించేశారు. బెల్లం అయితే కరిగింది కదా, ఇప్పుడు ఈ బెల్లం వాటర్ కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిలో కలిసేలాగైతే కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే పోసారండి. వేడిగా ఉన్నప్పుడు పోసి కలపడం వల్ల బూరెలు అనేవి బాగా పొంగుతాయంట. పిండి అయితే మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదండి. ఇలా వీడియోలో చూపించినట్టుగా అయితే ఉండాలండి. ఇంకా ఇలాగ బాల్ లాగా చేసి చూసుకోండి వస్తుందా లేదా అని చెప్పేసి. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టేసుకొని సరిపడంత నూనె పోసుకొని నూనె వేడైన తర్వాత ఇలా ఒక క్లాత్ అయితే తడుపుకొని తీసుకోవాలి. చేతిని తడి చేసుకుంటూ ఇలాగా బూరెలాగా అయితే చేసుకోవాలండి రౌండ్గా. ఇలా చేసుకొని వేడైన ఆయిల్లోకి అయితే వేసుకోవాలండి. చాలా బాగా అయితే పొంగాయి, టేస్టీగా ఉన్నాయండి. బెల్లం అయితే మీకు సరిపడంత అయితే వేసుకోండి. మాకు సరిపడంత బెల్లం అయితే మేము వేసుకున్నాము.
अरे अదే उसको तेल पड़ता तो कच्ची समय तो वहाँ
సారీ పడింగా
वो लगल तमानी
पूछे भाभी।
अब टिकाऊ मानी पहला खानी टिकाऊ बस बाद नहीं फिर एक एक लगता फुटते नहीं।
ఇలాగా రెండు వైపులా గోల్డెన్ కలర్ ఇచ్చిన దాకైతే ఫ్రై చేసుకొని తీసేసుకోవాలండి. చాలా బాగా పొంగాయి, చాలా టేస్టీ కూడా ఉన్నాయి. సజ్జబోల్ రెసిపీ అయితే ఇదే అండి. మీకు నచ్చినట్టయితే నా వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు, వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి. ఇవైతే ఎక్కువ రోజులు నిలువ అయితే ఉండవండి, 3 రోజులు ఉంటాయి అంతే. తర్వాత అయితే కొంచెం స్మెల్ లా బూజులాగా అయితే వస్తాయి. ఇంకా ఆ రోజు నైట్ అయితే జున్ను అయితే చేసుకున్నామండి. జున్ను అయితే చాలా టేస్టీగా ఉంది. ఇంకా నైట్ నేను బతుకమ్మ కాడికి అయితే వెళ్ళానండి. డైలీ వెళ్తాను, ఊరికి వచ్చిన కాడ నుంచి వెళ్తున్నాను. ఇంకా వీళ్ళైతే నాకు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, రాక కోలాటం వేస్తుందని రాక అంటే లాస్ట్ రోజు వేద్దాం అనుకున్నా. నేను వచ్చేసరికి కోలాటం అయిపోయి ఇలా ఆడుతున్నారు. సరే నేను కూడా ఆడతానని చెప్పేసి వెళ్ళి నేను కూడా కొంచెంసేపు అయితే ఆడానండి.
ఇంకా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే చాలా బాగా ఆడుకోవచ్చు కోలాటం, అక్కడ బాగా వేస్తారు. ఇంకా అన్నయ్య కూడా తోడుంటారు కదా, వేయాలనిపించింది. ఇక్కడ ఏంటంటే ఊర్లో ఏమంటారో ఏమో అని కొంచెం భయంగా అయితే ఉంటుందండి. ఇంకా ఇది వచ్చేసి లాస్ట్ డే అండి దసరా రోజు. ఇంకా ఇలాగ బతుకమ్మలు చేసుకొని వచ్చి మంచిగా రెడీ అయ్యి కోలాటం అయితే వేస్తున్నారు. ఇంకా బతుకమ్మలు అయితే ఇక్కడ ఇలాగైతే రెడీ చేశారు. బతుకమ్మని అయితే ఊర్లోకి అయితే తీసుకెళ్ళడానికి ఇంకా ఇక్కడ లాస్ట్న వేస్తున్నారు. ఇదే అండి ఈరోజు వీడియో. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.